తాజాగా సినీ ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సీజన్ నడుస్తుంది. ఇంతకు ముందే నాగ చైతన్య అలాగే హీరోయిన్ శోభిత ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా బుల్లితెర నటి కూడా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇంతకీ ఆమె ఎవరో తెలుసుకునే ముందు తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఎన్నెన్నో జన్మల బంధం, ముక్కుపుడక సీరియల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు శిల్ప. అయితే ప్రస్తుతం కార్తీక దీపం రెండు సీరియల్లో శోభ అనే పాత్రలో నటిస్తున్నారు శిల్పారెడ్డి. ఇక ఈ సీరియల్లో దీప భర్తకు రెండో భార్యగా నటిస్తున్నారు. అయితే తన నటనతో ఎంతగానో ఆకట్టుకుంటున్నారు శిల్ప. అయితే తాజాగా చాలా సింపుల్ గా ఈమె ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే శిల్పారెడ్డి నిశ్చితార్థం ఆగస్టు తొమ్మిదిన ఎంతో గ్రాండ్ గా జరిగింది. తనకు కాబోయే భర్తతో కలిసి ఉన్న ఫోటోను సోషల్ మీడియా వేదిక అయిన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఈమె భర్త పేరు సుధాకర్ రెడ్డి అని తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ కాగా ఈ పిక్ చూసిన అభిమానులు కూడా ఈ దంపతులకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.